ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చడమే మా లక్ష్యం. కడప జిల్లా బి కోడూరు మండలంలోని ఎంఆర్ఓ కార్యాలయం వద్ద R D O Chandramohan, T D P incharge Ritesh Reddy ఆధ్వర్యంలో రెవెన్యూ క్లినిక్ నిర్వహించారు. ప్రజల నుండి వచ్చిన అర్జీలను పరిశీలించి సత్వర పరిష్కారం చూపాలని అధికారులను ఆదేశించారు. వారు మాట్లాడుతూ భూ సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి పరిష్కరించడమే మా లక్ష్యమని అన్నారు. ఇరవై నెలల పాలనలో ఎనభై శాతం ప్రజా సమస్యలు పరిష్కరించామన్నారు. ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చడమే తమ ప్రధాన లక్ష్యమన్నారు. మండల అభివృద్ధి కోసం ప్రత్యేక దృష్టి పెట్టమన్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో మండల అభివృద్ధితో పాటు సమస్యలను క్లీన్ చేయడమే మా లక్ష్యమన్నారు.
స్టే చేశారు, స్టే ఇచ్చారు, దాన్ని మళ్ళీ కౌంటర్ పంపించాం.
ఏమున్నాయి ఇక్కడ?
దేనికి దేనికి మనోళ్ళేనా? విఆర్ఏనా?
అందరు
రాయగలమా?
ఏమొచ్చినాయి సమస్యలు ఎక్కువ?
ఆల్రెడీ రిజిస్టర్ చేశారా?
చేసినారు. ఒకసారి ఇక్కడే ఉంటే కాకుంటే ఒకసారి అనౌన్స్ చేయండి. ఆడుంటే వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తారు.
పోతే కూడా అక్కడ మీకు వాళ్ళు హెల్ప్ చేస్తారు. అక్కడ అర్జీ రాసిన తర్వాత మీ సంబంధిత డెస్క్ పంపిస్తారు. సో ఆ యొక్క డెస్క్ అనేది ఒక్కొక్క కొన్ని సమస్యల పైన ఒక డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. సో డెస్క్ నెంబర్ వన్ లో వచ్చేసి ఎంక్రోచ్మెంట్స్. సో మనకు తెలుసు ప్రభుత్వ భూమి అలాగే పట్టా భూమి కూడా చాలా ఆక్రమణలు జరుగుతున్నాయి. సో ప్రతిరోజు ఈ బీ కోడూరు మండలంలో కూడా మనము చాలా ఎంక్రోచ్మెంట్స్ ఐడెంటిఫై చేసి వాటిని ఎవిక్షన్ కోసం, దాన్ని ఆక్రమణ తొలగించేదాని కోసం చాలా చర్యలు తీసుకున్నాం. సో ఇంకా కూడా చాలా మనకు ఫిర్యాదులు వస్తున్నాయి, వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఇంకా ఏమైనా కూడా ప్రభుత్వ భూములు కానీ కొన్ని మనకు ఏమొస్తున్నాయి, పట్టా భూములు కూడా అన్యాక్రాంతం చేస్తున్నారు, గ్రాబింగ్ చేస్తున్నారు అనే సమస్యలు వస్తున్నాయి. సో అలాంటి వాటికి సంబంధించి మనము డెస్క్ వన్ లో పెట్టాం. అంటే పట్టా భూముల ఆక్రమణలు కానీ, డీకేటీ భూముల ఆక్రమణలు కానీ, దీనికి సంబంధించిన ఎనీ పొరభూమి సమస్యలు వాటన్నిటిలో అలాట్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్తే అర్జీ తీసుకొని వాళ్ళు కూలంకషంగా ఆ యొక్క అర్జీని పరిశీలించి అక్కడ అర్జీని రిజిస్టర్ చేసి, అంటే ఆన్లైన్ లో రిజిస్టర్ చేసి మీకు రసీదు ఇవ్వడం జరుగుతుంది. జరిగినటువంటి ఆ రూపేష్ రెడ్డి గారు దీన్ని, రితీష్ రెడ్డి గారు దీన్ని ప్రపోజ్ చేస్తే, సో ఒక సమస్యలు ఎక్కువ ఉన్నాయి అక్కడ, ఈ సమస్యల పరిష్కారానికి ఒక దిశానిర్దేశం చేయాలా, కొన్ని సమస్యలు పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో, అలాగే మండలకు సంబంధించిన నాయకులు వీళ్ళంతా కూడా కోరిక మేరకు సో ఈ రోజు సోమవారం కాకపోయినప్పటికీ బుధవారం అయినా కూడా ఈ కార్యక్రమాన్ని పెట్టాం. సో ఈ కార్యక్రమంలో కూడా మనకి ఏంటంటే కొన్ని డెస్క్ ఏర్పాటు చేశాం. సో అందులో ప్రిస్క్రిప్షన్లు ఇచ్చి, మందులు ఇచ్చి, అవసరమైనటువంటి టెస్టులు చేసి ఆ యొక్క జబ్బుని నయం చేయడానికి కొన్ని కార్యక్రమాలు చేస్తారు.
ఎందుకంటే దేవుడు కానీ ఎవరైనా మనకి పెద్దవాళ్ళు మనకి ఇచ్చిన ఆస్తి మన భూమి, మన భూమి మన హక్కు అని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తో పాటు ఈ భూమి ఎక్కడ పనికిరాదు, లేకపోతే ఆయన గత ప్రభుత్వం ఈసారి వచ్చింటే మళ్ళా ఈ భూములు కూడా మీ తాకట్టు పెట్టి అమ్మిండు. ఉదాహరణకి మన మండలంలో ఆ స్కూల్ ఆన్లైన్ చేసి పదకొండు లక్షలు డ్రా చేసుకున్నాడు, ఆఫీసర్ వచ్చి కట్టినాడు పదకొండు లక్షలు. ఇంతవరకు ఆ అధికారి ఆ నాయకుడు కట్టలే. అధికారులు కూడా తప్పులు చేసిన దానికి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఈ రోజు. మనం మన మండలం ఉదాహరణకు చెప్పాలంటే అదే విధంగా ఈ రోజు గ్రీవియన్స్లు ఉన్నాయి, పీజీఆర్ఎస్ అంటున్నారు. పీజీఆర్ఎస్ లో కూడా మీ వంతు వచ్చి మీ దగ్గర ఇది పరిష్కరించినామా లేదా అని మీ దగ్గర ఏలు ముద్దరో లేకపోతే మీ ఫోటో తీసుకొని పరిష్కరించినామా లేదా అనేది తీసుకెళ్తున్నారు. కొన్ని భూతగారులు కోర్టులో ఉంటాయి, కొన్ని అన్నదమ్ముల పరిష్కారాలు ఉంటాయి, కొన్ని అందుబాటులో ఉండరు. మనమే అనుకుంటాం నోటీస్ ఇచ్చినప్పుడు వాడు హైదరాబాద్ లో ఉంటాడు, లేకపోతే ఇంకోటి బెంగళూరులో ఉంటాడు, వాడు వచ్చినంత వరకు వాయిదాలే. వాళ్ళు ఆ సిస్టమ్ అంటూ రెవెన్యూ సిస్టమ్ వాయిదా తీర్మానాల ప్రకారం చేయాల్సిన అవసరం ఉందని మీ అందరికి చెప్తున్నా. అందుకే మనం అందరం వీటితో పాటు చాలా మటుకు అంశాలు మనందరం మాట్లాడుకోవాలి. ఈరోజు ఒక పల్లె ఉంది, ఒక పల్లె కానీ గ్రామంలో కానీ చాలా మంది మాకు అర్జీలు తీసుకొని వచ్చినప్పుడు ఒక కొంతమంది వచ్చి అన్నా మాకు రోడ్లు వేయాలంటారు, కొంతమంది వచ్చి శ్మశాన వాటిక ఉంది దానికి ఏర్పాటు చేయాలి దారి, లేకపోతే శ్మశాన వాటిక సర్వే చేయాలంటారు. కొంతమంది వస్తారు గుడి దేవాలయాలు మస్జిద్ గుడి లేకపోతే చర్చిని అభివృద్ధి చేయాలంటారు. కొంతమంది వస్తారు సచివాలయాలు కానీ వీటిలో కానీ ఆఫీసర్ లేరు అంటారు. ఈ అనేక విధానాల్లో మీరందరూ సమగ్రంగా అభివృద్ధి చెందాలనే దానికి మనం ఒక్కొక్క అంశం తీసుకొని అట్లా ఫండ్స్ ఒక సైడు, మనం రావాల్సిన డబ్బు కొరతలు కానీ ఏమైనా రాష్ట్రం విడిపోయినా కానీ ఫైనాన్స్ ఉన్నా కానీ ఒక సైడు గత ఇరవై నెలలుగా చేసిన వర్కులకి బిల్లులు రావాలనేసి టార్గెట్ పెట్టుకొని మరి మన అందరివి క్లోజ్ చేయాలంటున్నారు. ఇక్కడ ఏపీఓ గారు మరి ఏఈ గారు ఉంటే నేను ఒకటే కోరుతున్నా, చాలా మంది బిల్లులు చేసినట్టు క్లోజర్ చేయట్లేదు, మీరు మీరు క్లోజ్ చేయట్లేదు, సోషల్ ఆడిట్ అనేసి పెండింగ్ పెడుతున్నారు. వీళ్ళు చేయకపోతే ఈ రోజు నుంచి గోకులాలు కట్టేశారు కొంతమంది కొన్ని మండలాల్లో. ఈ మండలం దురదృష్టం ఒక ఎంపీపీ అడ్డుపడతాడు, తర్వాత మేము కూడా రెజల్యూషన్స్ అడ్డు పెడతారు. ఈ రోజు ఈ గోకులాలన్నీ ఎంపీడీఓ గారు మీరందరూ కలెక్టరేట్ పంపించారు, స్పెషల్ ఫోకస్ లో ఈ మండలానికి పెండింగ్ ఉన్నాయి, తాలూకా అంతా కట్టేసినారు. కానీ మనకి ఈ మండలంలో ఇంకా గోకులాలు మొదలు పెట్టుకోలేదు. ఇంత ఇంత దౌర్భాగ్యం, ఇంతమంది అర్జీలు ఇచ్చి ఇంత కష్టపడితే మీరు ఇంత వెనకబడి ఉన్నారు. మనం కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కరెంట్ సమస్యలు మీ అందరికీ పల్లెల్లో త్రీ ఫేజ్ కరెంట్ అని ఇరవై నెలలుగా ఆర్డిఎస్ఎస్ఎస్ అని ప్రతి పల్లెకి మూడు ఫేజ్ లైన్లు చాలా స్పీడ్ గా లాగినాం. నిజమా కాదా మీరు అందరు చెప్పాలి. మనం అనుకోవాలి ఎలక్ట్రికల్ వాళ్ళు కానీ ఇట్లా రెవెన్యూ వాళ్ళు కానీ లేదంటే మండల వాళ్ళు కానీ చాలా కష్టపడుతున్నారు. మీ సహకారం కావాలి మనందరికీ. ఈ సహకారం కోసమే మనందరం చేయాలి. ప్రతి కౌంటర్కి ఇందాక